Hello అండి, welcome to Telugu UPSC Guru. ఈ రోజు మనము part three of the prelim series twenty twenty five చేయబోతున్నాము. ఈ సిరీస్ ప్రిలిమ్స్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మాత్రమే కాదు, మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరన్నా కూడా యూపీఎస్సీ సిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళకి ఇది ఫార్వర్డ్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళతో షేర్ చేసుకోండి. సో మనము ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏవేవైతే ఉంటాయో past fifteen years question paper solve చేస్తామండి. ఎప్పటి వరకు? ఏప్రిల్ మంత్ ఎండ్ అయ్యేలోపు మనము previous fifteen year question papers అయితే డిస్కస్ చేసుకుంటాం అన్నమాట. అయితే ఇప్పుడు ప్రతిరోజు కేవలం టెన్ క్వశ్చన్స్ మాత్రమే మనం డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. ఆప్షన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతిరోజు డిస్కషన్ అయిన తర్వాత మీరు ఒక్కసారి ఆ క్వశ్చన్స్ అన్ని డీటెయిల్డ్గా చూడండి. పీడిఎఫ్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తున్నాను. ప్రతిరోజు మన క్లాసెస్లో మనం డిస్కస్ చేసుకునే వాటన్నిటికీ పీడిఎఫ్స్ అటాచ్ చేస్తున్నాను. కాబట్టి మీరు ప్రతిరోజు క్లాస్ I mean ఈ వీడియోస్ చూసిన తర్వాత ఒక్కసారి ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని అదంతా క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత అలాంటివి ఇంకేమన్నా ఉన్నాయా మన జాగ్రఫికల్ ఏరియాలో, ఒకవేళ ఈరోజు మనం కొన్ని పాయింట్స్ డిస్కస్ చేసుకుంటాం సుమేధ్ పైప్ లైన్ లాగా, అలాంటివి ఇంపార్టెంట్ పైప్ లైన్స్ ఇంకేవేమన్నా ఉన్నాయా, కొన్ని యాక్ట్స్ డిస్కస్ చేసుకుంటాం, అలాంటి యాక్ట్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏవేవైతే వచ్చాయో అవన్నీ చూసుకోవడం. సో వాటికి రిలేటెడ్గా డీటెయిల్స్ అన్నీ మీరు చూసుకోవడంలో ఈ సిరీస్ చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మీకు బేసిక్గా ప్రిలిమ్స్కి మీకు ఎలాంటి మైండ్ సెట్ ఉండాలో ఆ మైండ్ సెట్ డెవలప్ చేయడం కోసము ఈ సిరీస్ స్టార్ట్ చేశానండి. సో మనము ఇప్పుడు క్వశ్చన్తో స్టార్ట్ చేసేద్దాము. ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ అండి. ఆల్రెడీ మనం నిన్నటి వరకు ట్వంటీ క్వశ్చన్స్ డిస్కస్ చేసుకున్నాము. ఈరోజు ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. నారీ శక్తి వందన్ అధినియంకి రిలేటెడ్గా క్వశ్చన్ అనమాట. Consider the following statements regarding Nari Shakti Vandan Adhiniyam. So provisions will come into effect from eighteenth Lok Sabha. This will be in force for fifteen years after becoming an act. There are provisions for the reservation of seats for scheduled caste women within the quota reserved for the scheduled caste. So ఈ త్రీ ప్రొవిజన్స్ ఇచ్చారు అండి. ఇవన్నీ కూడా మన ఆల్రెడీ మన వాళ్ళు డిస్కస్ చేసుకున్న దాంట్లో ఉందా లేదా, అంటే నారీ శక్తి వందన్ అధినియంలో ఏవేవైతే ప్రొవిజన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా అందులో ఉన్నాయా లేదా అన్నది క్వశ్చన్ అనమాట. మనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు, ఇందులో ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. అయితే ఈ ఈ ప్రొవిజన్స్లో కరెక్ట్గా ఎయిటీన్త్ లోక్సభ నుంచి ఇది ఎఫెక్ట్లోకి వస్తుంది అన్న ప్రొవిజన్ ఎక్కడ కూడా మెన్షన్ చేసి లేదన్నమాట. కాబట్టి ఫస్ట్ పాయింట్ తప్పన్నమాట. తర్వాత second, this will be in force for fifteen years after becoming an act. అవును. సో ఇందులో ప్రొవిజన్స్ అకార్డింగ్గా ఏంటి అంటే ఈ ఒక్కసారి ఈ ప్రొవిజన్ I mean ఇది యాక్ట్ అయిన తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మాత్రమే ఇది ఉంటుందన్నమాట. తర్వాత there are provisions for the reservation of seats for scheduled caste women within the quota reserved for the scheduled caste. అంటే బేసిక్గా మనకి ఎలక్షన్స్ జరిగేటప్పుడు కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో పర్టిక్యులర్గా అందులో షెడ్యూల్డ్ కాస్ట్కి చెందిన వాళ్ళు మాత్రమే పోటీ చేయగలుగుతారు అని ఒక ప్రొవిజన్ ఉంటుందన్నమాట. కాబట్టి దానికి చెందిన వాళ్ళు కాకుండా, షెడ్యూల్డ్ కాస్ట్కి చెందిన వాళ్ళు కాకుండా ఇంక ఎవ్వరు కూడా అక్కడ పోటీ చేయడానికి ఉండదు ఎలక్షన్స్లో, రైట్? అలాంటి సీట్స్లో కొన్ని పర్టికులర్గా విమెన్కి మాత్రమే రిజర్వ్ చేయబడతాయి అని చెప్తున్నారు. ఈ ప్రొవిజన్ కూడా ఉందన్నమాట. ఓకే, సో మనకి సెకండ్ అండ్ థర్డ్ మాత్రమే కరెక్ట్, ఫస్ట్ వన్ కరెక్ట్ కాదు. ఓకే, ఇప్పుడు మీరు ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఏంటి అంటే మన యూపీఎస్సీ సిఎస్సిలో కొన్ని క్వశ్చన్స్ చాలా టఫ్ ఉంటాయి. ప్రిలిమ్స్లో కొన్ని క్వశ్చన్స్ ఒక్క పాయింట్ మీరు అర్థం చేసుకున్న వేరేవి ఎలిమినేట్ చేసేసి ఆన్సర్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. దీన్ని ఎలిమినేషన్ మెథడ్ అంటారు. అయితే కేవలం ఎలిమినేషన్ మెథడ్ని నమ్ముకొని పేపర్ పాస్ట్ ఇయర్స్లో క్లియర్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది ప్రిలిమ్స్ చాలా టఫ్ అని కొంతమంది అనుకుంటారు కదా, ఎలిమినేషన్ మెథడ్ అర్థం చేసుకున్న వాళ్ళు ఈజీగా క్వశ్చన్ పేపర్ క్లియర్ చేయగలిగారు. కానీ ఎలిమినేషన్ మెథడ్ ఒక్కటే నమ్ముకుని పేపర్ క్లియర్ చేశాను అంటే కాదండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ త్రీలో క్వశ్చన్ పేపర్ ఎంత టఫ్ వచ్చింది అంటే ఎలిమినేషన్ మెథడ్ అప్లై చేయడానికి ఆప్షనే లేదు అక్కడ. ఒక్క క్వశ్చన్ కూడా ఎలిమినేషన్ మెథడ్ త్రూగా మనం సాల్వ్ చేసే పరిస్థితి లేదన్నమాట, right? So past year question papers కన్నా డిఫరెంట్గా వచ్చింది ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చిన పేపర్. మళ్ళీ ట్వంటీ ఫోర్లో అయితే ఎలిమినేషన్ మెథడ్ ఉంది, కొంచెం ఈజీగా కూడా వచ్చింది. ట్వంటీ త్రీ మాత్రం చాలా టఫ్గా వచ్చింది అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఒకదాన్నే నమ్ముకుని ఎగ్జామ్ హాల్కి వెళ్ళకండి. నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఆ ఎలిమినేషన్ మెథడ్ ఇక్కడ అప్లై చేస్తే మీరు సెకండ్ థర్డ్ పాయింట్ చదవాల్సిన అవసరం కూడా లేదు ఇక్కడ. ఎందుకు అంటే ఫస్ట్ పాయింట్ తప్పు అని మీకు తెలిసిందనుకో, ఈ ఈ ఆప్షన్ రాదు, ఈ ఆప్షన్ రాదు, అలాగే ఈ ఆప్షన్ కూడా రాదు. ఎందుకంటే అన్నిటిలో వన్ మెన్షన్ చేసి ఉంది, రైట్? ఆబ్వియస్గా ఆన్సర్ సి అయిపోతుంది అన్నమాట. దీన్ని ఎలిమినేషన్ మెథడ్ అంటారు. కానీ కేవలం ఈ మెథడ్ని నమ్ముకుని ఎగ్జామ్ హాల్కి అస్సలు వెళ్ళకండి. మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీ లాగా క్వశ్చన్స్ వచ్చాయి అనుకోండి, మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, రైట్? నాలెడ్జ్ ఉన్న వాళ్ళు క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చినా కూడా కొంచెం సాల్వ్ చేయడానికి మనకి ఆప్షన్ ఉంటుంది. నాలెడ్జ్ లేదు, కేవలం ఇలాంటి మెథడ్స్ టెక్నిక్స్ నేర్చుకుని వెళ్తున్నాము అంటే మనమే ఇబ్బందుల్లో పడతాం. కాబట్టి మీరు నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కానీ కొన్నిసార్లు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, మీకు అర్థమవుతుంది కానీ ఏది కరెక్టో అర్థం కావట్లేదు అంటే ఎలిమినేషన్ మెథడ్ లాంటివి మీకు చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్ క్వశ్చన్ అండి, ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. Which of the following statements about the exercise Mitra Shakti twenty twenty three are correct? కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు, మిత్రశక్తి ఎక్సర్సైజ్ ఏదైతే జరిగిందో ట్వంటీ ట్వంటీ త్రీలో దానికి రిలేటెడ్గా ఏవేవి కరెక్ట్ అని అడుగుతున్నారు. Are correct, right? కొన్నిసార్లు మన క్వశ్చన్ పేపర్లో ఇక్కడ not correct అని ఇస్తారు. ప్రతిసారి కరెక్ట్ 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 అనుకొని మనం మైండ్ సబ్ కాన్షియస్గా అది కరెక్టే ఉండొచ్చు, not correct అడగకపోవచ్చు అనుకొని ఆప్షన్స్ తప్పు మార్క్ చేసి వస్తామన్నమాట. సో చాలా పర్టికులర్గా కాన్షియస్గా చదవాలి క్వశ్చన్ పేపర్ చదివేటప్పుడు, రైట్? Which are correct అని అడుగుతున్నారు. So this was a joint military exercise between India and Bangladesh. It commenced in Aundh, Pune. Joint response during counter terrorism operations was a goal of this operation, right? Indian Air Force was part of this exercise. So ఈ ఫోర్ పాయింట్స్ ఇచ్చారండి, వీటిలో ఏది కరెక్ట్ అంటున్నారు. అయితే ఇది జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్యన కాదు, ఇండియాకి శ్రీలంకకి. ఇక్కడ శ్రీలంక ఉండాలన్నమాట. Okay, so first option wrong. ఒకసారి ఫస్ట్ ఆప్షన్ రాంగ్ అయిపోయాక ఎలిమినేషన్ మెథడ్ అప్లై చేద్దాం. ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో అవన్నీ తీసేసేయండి ఆప్షన్స్, ఇందులో ఇందులో ఇందులో. సో ఆన్సర్ is D. ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేసేసాం. కానీ చెప్తున్నాను కదా, ప్రతిసారి ఇంత సింపుల్గా క్వశ్చన్స్ అడగదు U P S C, right? So it commenced in Aundh, ఇది కరెక్టేనండి. తర్వాత ఈ దీని గోల్ ఏంటి అంటే, ఈ ఎక్సర్సైజ్ యొక్క గోల్ ఏంటి అంటే ఏంటి అంటే జాయింట్ మిలిటరీ కేపబిలిటీ ఏదైతే ఉందో దాన్ని ఎన్హాన్స్ చేయాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే కౌంటర్ ఇన్సర్జెన్సీ అంటే కౌంటర్ టెర్రరిజం ఇలాంటి ఆపరేషన్స్ని అండర్టేక్ చేయాలి జాయింట్గా, రైట్? అది దీని గోల్ అనమాట. సో ఇది కూడా కరెక్టే. తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసింది. ఓకే, సో ఈ మూడు కరెక్ట్ అన్నమాట. ఇది కూడా కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్ క్వశ్చన్ కాబట్టి మీరు న్యూస్ పేపర్స్ చదివితే ఇవి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకే, న్యూస్ పేపర్ చదివేటప్పుడు నోట్ మేకింగ్కి కూడా మనకి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎలా నోట్స్ మేక్ చేయాలి. కొద్దిమంది అయితే ఈ నెలంతా చదివిన న్యూస్ పేపర్స్ జమ చేసి పెట్టుకుంటారు, మళ్ళీ చదువుతాము అని. టైం వేస్ట్ అవుతుందండి. అలాంటి పనులు చేయకండి. ఈ ప్రిలిమ్స్ సిరీస్లో ఇవన్నీ మనం చేసేది అందుకే. ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారో మీకు అర్థమైతే న్యూస్ పేపర్ నుంచి మీరు కావాలంటే నోట్ మేక్ చేసి పెట్టుకోవచ్చు, ఇలాంటి క్వశ్చన్స్ అడగొచ్చు అని కదా. సో దానివల్ల ఈ సిరీస్ చాలా important. Next question, A writ of prohibition is an order issued by the Supreme Court or High Courts to. ఇక్కడ రిట్ గురించి మాట్లాడుతున్నారు. రిట్ అంటే ఏంటి? ఇదంతా కూడా ఇండియన్ పాలిటీలో మనకి ఎం లక్ష్మీకాంత్ బుక్లో క్లియర్గా ఉందండి, దీనికి రిలేటెడ్గా నోట్స్ అంతా కూడా. ఓకే, అయితే అసలు ఈ రిట్స్ అన్నది ఎవరు ఇష్యూ చేస్తారు, ఎందుకు ఇష్యూ చేస్తారు, ఇదంతా కూడా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అన్నమాట. అయితే దానికి రిలేటెడ్గా ఆర్టికల్స్ ఉన్నాయి. మన సుప్రీంకోర్టు అయితే ఆర్టికల్ థర్టీ టూ అండర్లో రిట్ అనేది ఇష్యూ చేస్తుంది, హైకోర్టు అయితే టూ ట్వంటీ సిక్స్ అండర్లో అన్నమాట. ఓకే, ఈ ఆర్టికల్స్ వీటికి పవర్ ఇస్తాయి, సుప్రీంకోర్టుకి ఇంకా హైకోర్టుకి పవర్ ఇస్తాయి. దేనికి? ఈ రిట్స్ని ఇష్యూ చేయడానికి. ఓకే, ఎప్పుడైతే ఫండమెంటల్ రైట్స్కి ప్రాబ్లం వచ్చిందో, ఆ టైంలో ఈ రిట్స్ని ఇష్యూ చేస్తారన్నమాట సుప్రీంకోర్టు ఇంకా హైకోర్టు. అయితే ప్రొహిబిషన్ రిట్ ఎప్పుడు ఇష్యూ చేస్తారంటే ఏదన్నా ఒక హయ్యర్ కోర్ట్, ఆ ఒక హయ్యర్ కోర్టు ఒక లోవర్ కోర్ట్కి మాత్రమే ఈ రిట్, ఈ ప్రొహిబిషన్ అనే రిట్ని ఇష్యూ చేయడానికి ఛాన్స్ ఉంది అన్నమాట. గవర్నమెంట్ ఆఫీసర్కి వాళ్ళకి కాదు ఇది ఇష్యూ చేసేది. ఒక హయ్యర్ కోర్ట్ ఉంటుంది కదా, దాని కింద ఉన్న లోవర్ కోర్ట్కి ఒక రిట్ అనేది ఇష్యూ చేస్తుంది. ఆ రిట్ పేరేంటి? ప్రొహిబిషన్ రిట్ పర్టికులర్గా. ఓకే, ఎందుకు ఇష్యూ చేస్తుంది? ఈ లోవర్ కోర్ట్ ఏదైతే ఉందో తన ఆధీనంలో ఉన్న తన జ్యూరిస్డిక్షన్ ఉంటుంది కదా, అది దాటి కేసెస్ తీసుకుంది అనుకోండి, అలాంటి టైంలో హయ్యర్ కోర్ట్ వస్తుంది పిక్చర్లోకి. అదేదన్నా ఉండని, ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఉంటాయి. డిస్ట్రిక్ట్ కోర్ట్ ఏదన్నా తన డిస్ట్రిక్ట్కి సంబంధించింది కాకుండా, తన జ్యూరిస్డిక్షన్లో ఉన్నది కాకుండా ఇంకేదన్నా టేకప్ చేసింది అనుకోండి, అలాంటి టైంలో మన హైకోర్టు పిక్చర్లోకి వస్తుంది అనమాట. నువ్వు ఇది చేయకూడదు అనేసి ప్రొహిబిషన్ రిట్ తనకి పాస్ చేస్తుంది అనమాట. ఓకే, అలాగే అలాగే సుప్రీం కోర్టు మన హైకోర్టుకి ఇష్యూ చేస్తుంది. ఎప్పుడైతే హైకోర్టు తన జ్యూరిస్డిక్షన్కి మించి కేసు డీల్ చేయాలి అనుకుంటుందో ఆ టైంలో సుప్రీంకోర్టు హైకోర్టుకి ఇస్తుంది. కాబట్టి బేసిక్గా హయ్యర్ కోర్ట్ ఏదైతే ఉంటుందో అది ఒక లోవర్ కోర్ట్కి ఈ రిట్ని ఇష్యూ చేస్తుంది అన్నమాట. సో ఇది ఎందుకు? ఎక్సీడింగ్ it's jurisdiction. ఎప్పుడైతే తను ఎక్సీడ్ చేస్తుందో తన జ్యూరిస్డిక్షన్, అది ప్రివెంట్ చేయడం కోసం ఈ ప్రొహిబిషన్ అనే రిట్ని వాడతారు. ఓకే, సో ఇక్కడ చూడండి, a government officer prohibiting him from taking a particular action కాదు. The parliament, అసలు ఇక్కడ పార్లమెంటే ఇంక్లూడ్ కాలేదండి. ఎందుకు అంటే ఇది జ్యుడిషియల్, క్వాసి జ్యుడిషియల్ బాడీస్కి సంబంధించింది. It's not something related to parliament or assemblies అన్నమాట. సో ఇది కూడా కాదు. The lower court prohibiting continuation of proceedings in a case, ఇది correct answer, right? So answer is C. Next, consider the following statements. It is the governor of the state who recognizes and declares any community of the state as a scheduled tribe. So ఎవరు డిక్లేర్ చేస్తారు అంటున్నారు? గవర్నర్. తర్వాత a community declared as scheduled tribe in a state need not be so in another state. So ఇక్కడ ఏమంటున్నారంటే ఒక కమ్యూనిటీని స్కెడ్యూల్డ్ ట్రైబ్గా డిక్లేర్ చేసేది ఒక గవర్నర్ అంటున్నారు. ఒక స్టేట్లో ఒక కమ్ ఒక కమ్యూనిటీని స్కెడ్యూల్డ్ ట్రైబ్గా డిక్లేర్ చేశారు అనుకోండి, వేరే స్టే వేరే స్టేట్లో కూడా అది స్కెడ్యూల్డ్ ట్రైబ్ అవ్వాల్సిన అవసరం లేదు అంటున్నారు, రైట్? అయితే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారంగా it is not the governor, it is the president. Okay, ఈ ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ స్టేట్కి సంబంధించిన గవర్నర్తో డిస్కస్ చేస్తారు, వాళ్ళని కన్సల్ట్ చేసి ఒక ఏరియాని ట్రైబల్ ఏరియాగా, స్కెడ్యూల్డ్ ఏరియాగా, లేదా ఒక ట్రైబ్ని స్కెడ్యూల్డ్ ట్రైబ్గా వాళ్ళు చెప్తారన్నమాట. వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఓకే, సో ఎవరు చేసేది? It is not the governor, it is the president who is going to recognize, right? It is not the governor. President recognize చేస్తారండి. స్కెడ్యూల్డ్ ఏరియా కావచ్చు, స్కెడ్యూల్డ్ ట్రైబ్ కావచ్చు, దాన్ని రికగ్నైజ్ చేసే అథారిటీ ప్రెసిడెంట్కి ఉంది. కానీ దానికన్నా ముందు ఆ స్టేట్కి సంబంధించిన గవర్నర్తో ఆయన డిస్కస్ చేస్తారనమాట. దీని గురించి కన్సల్ట్ చేసి ఆ తర్వాత డిసైడ్ చేస్తారు. తర్వాత ఒక ప్లేస్లో వాళ్ళు స్కెడ్యూల్డ్ ట్రైబ్ అయినంత మాత్రాన, ఒక కమ్యూనిటీ వాళ్ళు ఒక స్టేట్లో స్కెడ్యూల్డ్ ట్రైబ్ అయినంత మాత్రాన వేరే స్టేట్స్లో కూడా అవ్వాల్సిన అవసరం లేదు, రైట్? సో ఫస్ట్ పాయింట్ అయితే తప్పు, సెకండ్ పాయింట్ కరెక్ట్ అన్నమాట, రైట్? సో దీనికి ఆన్సర్ వచ్చేసి B, that is two only, right? Next question చూద్దాం. With reference to union budget, consider the following statements. The Union Finance Minister on behalf of the Prime Minister, మన Finance Minister on behalf of the Prime Minister lays the annual financial statement before the both the houses of Parliament అంటున్నారు. Next, at the union level, no demand for the grant can be made except on the recommendation of the President of India, right? So ఇది కూడా మన లక్ష్మీకాంత్ నుంచి వచ్చిన డైరెక్ట్ క్వశ్చన్ అండి, ఓకేనా? ఫినాన్స్ మినిస్టరే బడ్జెట్ని రెండు హౌసెస్ ఆఫ్ the parliament ముందు పెడతారు అనేసి మన అందరికీ తెలిసే విషయం కదా. కానీ is it on behalf of the Prime Minister or the President, right? That is the question here. It is not the Prime Minister. Under Article one hundred and twelve చూడండి, మనీ బిల్స్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. యూపీఎస్సి సిఎస్సి ఎగ్జామ్స్కి మనీ బిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఆర్టికల్ వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఏదైతే ఉందో ఏమంటారు? President of India shall in respect of every financial year cause to be laid before both the houses of Parliament an annual financial statement. Annual financial statement is nothing but the union budget అన్నమాట. ఓకే, యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అన్న యూనియన్ బడ్జెట్ అన్న వన్ అండ్ the same అనమాట. So it is the president అండి, it's not the Prime Minister, it is the President. తర్వాత ఈ యూనియన్ ఫినాన్స్ మినిస్టర్ ఉన్నారు కదా, వాళ్ళు ప్రెసిడెంట్ బిహాఫ్లో వాళ్ళకి బదులుగా మన ఫినాన్స్ మినిస్టర్, ప్రెసిడెంట్కి బదులుగా ఫినాన్స్ మినిస్టర్ ప్లేస్ చేస్తారనమాట రెండు హౌసెస్ ఆఫ్ పార్లమెంట్ ముందు. అయితే no demand for a grant shall be made except on the recommendation of the President. Demand for grants ఉంటుంది కదా, అది చెయ్యలేము. ఎప్పటి వరకు? ప్రెసిడెంట్ రికమెండ్ చేసే వరకు కూడా ఇది మనము చెయ్యలేము. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ తప్పు కదా, ఎందుకు ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మెన్షన్ చేశారు, కానీ మనకున్నది ఎవరు? ప్రెసిడెంట్. సెకండ్ ఆప్షన్ ఒకటే కరెక్ట్ అండి. నెక్స్ట్.
Who of the following is the author of the books The India Way and Why Bharat Matters? ఈ రెండు బుక్స్ ఉన్నాయి కదా, ఈ రెండింటికి ఆథర్ వచ్చేసి మన external affairs minister S Jaishankar. Okay, next consider the following pairs. ఇక్కడ కొన్ని పేర్స్ ఇచ్చారండి, కంట్రీ నేమ్స్ ఇచ్చారు, అలాగే reason for being in the news అనేసి టూ ఆప్షన్స్ ఇచ్చారనమాట మనకి, టూ కాలమ్స్ ఇచ్చారు. First Argentina, worst economic crisis, Sudan forces, war between countries regular army and paramilitary, Turkey rescinded its membership of NATO. So ఇలా మనకి ఈ కాలమ్స్లో కొంచెం డేటా ఇచ్చారు. క్వశ్చన్ ఏంటి అంటే how many of the pairs given above are correctly matched అని అంటున్నారు. చూడండి, మనము తెలుగు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో, అంటే తెలుగు మీడియంలో చదివిన వాళ్ళే కావచ్చు, రైట్? ఇక్కడ మాత్రం మీరు పర్టికులర్గా క్వశ్చన్ చదివేటప్పుడు చాలా కాన్షియస్గా చదవండి అని ఒకటికి పదిసార్లు చెప్తున్నాను. ఎందుకు అంటే అప్పుడప్పుడు not correctly matched అని కూడా అడుగుతారు. మనము ఆ ఎగ్జామ్ స్ట్రెస్లో దానిపైన అంత ఫోకస్ చెయ్యము, మనకి తెలిసినా కూడా తప్పు ఆన్సర్ మార్క్ చేసేసి వస్తాం కదా. ఎగ్జామ్ హాల్లో మనకున్న టూ అవర్స్ చాలా క్రూషియల్ టైం, అక్కడ తప్పులు చేయడానికి అవకాశమే ఉండకూడదు. కాబట్టి క్వశ్చన్ చదివేటప్పుడు ప్రాపర్గా చదవండి, సరేనా? How many pairs are correctly matched అంటున్నారు. అర్జెంటీనాలో ఎకనామిక్ క్రైసిస్ నడుస్తుందండి. ఇది మన కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్ క్వశ్చన్. ఈజీగా కరెంట్ అఫైర్స్ చదివిన వాళ్ళు ఈజీగా దీన్ని ఆన్సర్ చేసేయగలుగుతారు, రోజు న్యూస్ పేపర్ చదివే వాళ్ళు. ఓకే, సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి కరెక్ట్ అండి, రైట్? ఇప్పుడు సెకండ్ చూద్దాం. సుడాన్ ఫోర్సెస్, సుడాన్లో వార్ జరుగుతుంది, ఇది ఎప్పటి నుండో ఉంది, సో ఇది కూడా కరెక్ట్ అన్నమాట. ఓకే, సుడాన్ ఆర్మీ ఆర్మ్ ఎవరైతే ఉందో, ఆర్మీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా పారామిలిటరీ గ్రూప్కి అక్కడ వార్ ఎప్పటి నుండో జరుగుతుంది అన్నమాట, రైట్? సో ఇది కూడా కరెక్టే అన్నమాట. Third one Turkey, it did not rescind its membership from NATO. So third one తప్పు. ఏంటి అంటే నాటోలో నాటో స్టార్ట్ అయ్యాక ఇప్పటి వరకు ఎవరు కూడా వాళ్ళ మెంబర్షిప్ని రిసెండ్ చేసుకోలేదు. రిసెండింగ్ అంటే రివోకింగ్ అన్నమాట, రివోక్ చేసుకోలేదు. కొత్తగా స్వీడన్, ఫిన్లాండ్ వీళ్ళు జాయిన్ అయ్యారు. రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయ్యాక కంట్రీస్ జాయిన్ అయ్యాయి అందులో, ఫిన్లాండ్ ఇంకా స్వీడన్, రైట్? కానీ ఎవరు కూడా రిసెండ్ చేసుకోలేదు నాటో నుంచి, రైట్? సో ఇది కూడా ప్యూర్లీ కరెంట్ అఫైర్స్ అండి. మనం మేము మనం చాలా ఇయర్స్గా కరెంట్ అఫైర్స్ చదువుతున్నాం కాబట్టి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతున్నాం. మీరు కూడా ఒక్క వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ చదివినా కూడా మీకు అర్థమైపోతుంది. కాబట్టి ప్రతిరోజు న్యూస్ పేపర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి, రైట్? ఇక్కడ ఆప్షన్స్ కొంచెం ట్రికీగా ఇచ్చారు. It's not one two Or only one, only two అలా కూడా ఇవ్వలేదు చూడండి. Only one pair, only two pairs, all three. ఇక్కడ ఆప్షన్స్ లాగా వన్ కరెక్టా, టూ కరెక్టా, త్రీ కరెక్టా అని ఇవ్వలేదు, right? So only two pairs correct కదా మనకి, వన్ అండ్ టూ మాత్రమే కరెక్ట్, థర్డ్ వన్ తప్పు. So only two pairs out of the three pairs are correct, right? So option is B. Options కూడా కొంచెం ట్రిక్కీగా అడుగుతారు, అది కూడా మీరు నోటీస్ చేయండి. Next, consider the following statement. Sumed pipeline is a strategic route for Persian Gulf oil and natural gas shipments to Europe. Sumed pipeline connects the Red Sea with the Mediterranean Sea. అయితే ఈ రెడ్ సీ ఏదైతే ఉందో తన నుంచి మెడిటరేనియన్ సీకి కనెక్ట్ అయ్యేది యాక్చువల్గా సూయజ్ కెనాల్ ఉందండి ఒకటి, రైట్? దీని త్రూగా మన షిప్స్ వెళ్ళి ఈ ఆయిల్ కానీ న్యాచురల్ గ్యాస్ కానీ, రైట్, ఇవన్నీ క్రూడ్ ఆయిల్ ఇవన్నీ కూడా దీని త్రూగా పంపించి పైన యూరోప్ ఉంది కదా అక్కడికి ట్రేడ్ చేయడానికి బేసిక్గా, రైట్, ఈ రూట్ని యూజ్ చేస్తారు, రైట్? అలాగే కాకుండా ఇంకొకటి ఉంది, that is Sumed pipeline. Sumed pipeline ఎందుకు? అది కూడా ఈజిప్ట్ నుంచి ఇలా వెళ్ళి మళ్ళీ అది కూడా యూరోప్కే మన న్యాచురల్ గ్యాస్ ఉండొచ్చు, ఆయిల్ ఉండొచ్చు, పర్షియన్ గల్ఫ్ ఆయిల్ అవన్నీ కూడా తీసుకెళ్తుంది అనమాట. So statement one is correct, right? Sumed pipeline వచ్చేసి సూయజ్ మెడిటరేనియన్ పైప్ లైన్ అని కూడా అంటారు. ఇది ఒక స్ట్రాటజిక్ పైప్ లైన్ అండి, ఇది ఒక చోక్ పాయింట్ అనమాట. ఓకే, ఎందుకు అంటే చాలా ఇంపార్టెంట్ అండి, యూరోప్కి మనం ట్రేడ్ చేస్తున్నప్పుడు ఈ పైప్ లైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి first point correct. Next, Sumed pipeline connects the Red Sea with the Mediterranean Sea. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ రెడ్ సీ ఉంది, ఇక్కడ మెడిటరేనియన్ సీ ఉంది, right? So this is also correct అన్నమాట. So both the statement one and two are correct, right? So twenty eighth one వచ్చేసి ఏ, రైట్? సో స్టేట్మెంట్ వన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుందా స్టేట్మెంట్ టూ? ఎస్. ఓకే, ఎందుకు? ఇక్కడ చూడండి, రెండు కరెక్టే, at the same time statement two ఏదైతే ఉందో అది వన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుందా? అంతే కదండి, యూరోప్కి తీసుకుని వెళ్తారు వీటిని. సో మెడిటరేనియన్ సీ నుంచి రెడ్ సీని కనెక్ట్ చేస్తే ఇక్కడ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇటు తీసుకెళ్ళడానికి, మెడిటరేనియన్ సీకి తీసుకెళ్ళడానికి యూజ్ చేస్తున్నారు. ఎందుకు? యూరోప్కి ట్రేడ్ అవ్వాలి కాబట్టి, right? So it is explaining అనమాట. స్టేట్మెంట్ టూ ఏదైతే ఉందో అది స్టేట్మెంట్ వన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. Next, twenty ninth one, consider the following statements. The Red Sea receives very little precipitation in any form. No water enters the Red Sea from rivers. So ఈ రెడ్ సీ ఏదైతే ఉందో తన లొకేషన్ చూస్తే, జాగ్రఫికల్ లొకేషన్ మీరు చూస్తే, అది అయి- అదొక సీ అయినప్పటికీ, దాని దగ్గర మా మాన్సూన్ టైప్ ఆఫ్ క్లైమేట్ ఉన్నప్పటికీ తనకి ప్రాబ్లం ఏంటంటే ఇటు అరేబియన్ పెనిన్సులా, ఇటు నార్త్ ఆఫ్రికన్ డెజర్ట్స్ ఏవేవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చేసి క్లైమేట్ని వర్షం పడకుండా చేస్తాయన్నమాట ఇక్కడ, right? So it receives very little precipitation in any form అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తే ఎటువంటి ఫార్మ్ ఆఫ్ వాటర్, రివర్స్ కూడా ఇందులోకి ఫ్లో అవుతున్నట్టు మనకు కనిపించట్లేదు, రైట్? రివర్స్ అయితే ఇందులోకి ఫ్లో అవుతున్నట్టు ఈ రెండు సైడ్స్ నుంచి చూడండి, ఎటు సైడ్ నుంచి కూడా రివర్స్ ఫ్లో అవుతున్నట్టు కనిపించట్లేదు, right? So no major rivers, rivers గురించి మాట్లాడుతున్నారండి ఇక్కడ. Okay, no major rivers drain into Red Sea. So మీరు ఇక్కడ చూడొచ్చు కదా, ఈ సూయజ్ కెనాల్ ఏదైతే చేసామో అవి సీస్ కనెక్ట్ చేస్తున్నాయి, not reverse. Okay, so ఇక్కడ ఇక్కడ రివర్స్ ఏవేవైతే ఉండాలో అవి ఏవి కూడా ఇందులోకి ఫ్లో అవ్వట్లేదు, రైట్? సో రెండు ఆప్షన్స్ కూడా కరెక్టే అన్నమాట. So both one and two are correct. Next thirty. According to the Environmental Protection Agency, which one of the following is the largest source of sulfur dioxide emissions? అయితే locomotives using fossil fuels, ships using fossil fuels, extractions of metals from ores, power plants using fossil fuels. ఇది డైరెక్ట్గా మన ఎన్విరాన్మెంట్కి రిలేటెడ్ క్వశ్చన్ అండి. ఓకే, మీరు ఎన్విరాన్మెంట్కి ఏదైతే బుక్ చదువుతున్నారో మ్యాక్సిమం దానికి రిలేటెడ్గా డేటా ఉంటుందండి. ఓకేనా? సో బేసిక్గా మన ఫాసిల్ ఫ్యూయల్స్లో సల్ఫర్ అనేది ఉంటుంది, సల్ఫర్ కంటెంట్ కాంటెంట్ ఉంటుంది అనమాట అందులో. ఎప్పుడైతే దాన్ని మనము బర్న్ చేస్తామో సల్ఫర్ డయాక్సైడ్ ప్రొడ్యూస్ అవుతుంది. అయితే పవర్ ప్లాంట్స్లో, బేసిక్గా పవర్ ప్లాంట్స్లో ఫాసిల్ ఫ్యూయల్స్ బర్న్ అయినప్పుడు అక్కడ ఎక్కువ శాతం సల్ఫర్ డయాక్సైడ్ ఎమిషన్స్ ఉంటాయి. ఓకే, వేరేవి కూడా కరెక్టే నన్ను అడిగితే. అన్నిట్లో ఫాసిల్ ఫ్యూయల్ యూజ్ చేస్తున్నారు అంటే సల్ఫర్ డయాక్సైడ్ ఎమిషన్స్ అవుతాయి, కానీ పవర్ ప్లాంట్స్లో హయ్యెస్ట్ ఎమిషన్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, స్మాలర్ సోర్సెస్ ఏమేంటి అంటే వాల్కెనోస్, లోకోమోటివ్స్, షిప్స్, వేరే వెహికల్స్. ఓకే, ఇవన్నీ కూడా వీటిలో కూడా సల్ఫర్ కంటెంట్ ఉంటుంది. ఫ్యూయల్లో సల్ఫర్ కంటెంట్ ఉండడం వల్ల వీటిలో కూడా సల్ఫర్ డయాక్సైడ్ ఎమిషన్ ఉంటుంది స్మాలర్ సోర్సెస్లో కూడా. కానీ లార్జెస్ట్ సోర్స్ వచ్చేసి మనకి power plants using fossil fuels అనమాట. So option D is correct. Okay, so అంతేనండి. Thank you so much for your time. Thirty questions ఈ రోజుతో మనం కంప్లీట్ చేసేసాము. దీనికి రిలేటెడ్గా పీడిఎఫ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. మీరు మాత్రం ప్రతిరోజు ఈ సిరీస్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే కరెంట్ అఫైర్స్ రోజు చదవండి. ఇప్పుడు మీరు రివిజన్ స్టార్ట్ చేసేసేయండి. It is already December. ఇప్పుడు నుంచి రివిజన్ స్టార్ట్ చేస్తే మీరు ప్రిలిమ్స్ టైంకి రివిజన్ అంతా ఒక త్రీ టైమ్స్ అయినా కంప్లీట్ అయిపోవాలి మీ దగ్గర ఉన్న బుక్స్ అన్నీ కూడా. అప్పుడు మీకు ప్రిలిమ్స్ రాయడానికి ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఈ సిరీస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. Thank you so much అండి. Have a good day.